అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా వర్గీకరణ చేయండి అని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చినా కానీ ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకరు ఒకరు అనుకుని ఈ వర్గీకరణ అంశాన్ని దూరంగా చేస్తూ ఉన్నారు. దానికి నిరసనగా రేపు జరగబోయే ఫిబ్రవరి ఏడో తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతులకు జరిగే కార్యక్రమానికి అనుబంధంగా ఈస్ట్ గోదావరి, ఆంధ్ర నుంచి ఈస్ట్ గోదావరి, అదే తుని నుంచి కూడా అనుబంధంగా జరిగే కార్యక్రమాన్ని వివిధ దశల్లో మేము మొత్తం అంతా ఈ జిల్లా అంతా తిరుగుతాం. ఈ జిల్లాలో ఉన్న మాదిగల్ని, రెల్లీల్ని, అనుబంధ కులాలన్నింటిని కూడా సమాయత్తం చేసి రేపు హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి భారీ స్థాయిలో తీసుకెళ్తామని, ఆ జరిగే కార్యక్రమం లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తక్షణమే ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆర్డినెన్స్ ఇచ్చి వర్గీకరణ అమలు చేసే విధంగా పనిచేయాలని ఈ రెండు ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై.